చంద్రబాబు నాయుడు గారు 4 సార్లు ముఖ్యమంత్రిగా ఇప్పుడు 15 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసి రికార్డు సృష్టించాడని చెప్పి ఆంధ్రజ్యోతి పెద్ద కథనం వేసింది. 15 ఏళ్లు పరుగు సీఎంగా చంద్రబాబు రికార్డు. ప్రజా జీవితంలో 15 ఏళ్లు సీఎం హోదాలో ఉన్నాడు. నారా చంద్రబాబు నాయుడు అనే ఆయన ఒకప్పుడు సామాన్యుడు, కానీ ఆయనది అసామాన్య ప్రస్థానం. అసామాన్య ప్రస్థానం. ఒక్క ఛాన్స్ అని ప్రజలను వేడుకొని గద్దెనెక్కుతున్న రోజుల్లో ఆయన వన్స్ మోర్ అంటూ మళ్లీ మళ్లీ సీఎం అయ్యారు. ఒక్కసారి ఒక్క ఛాన్స్ అని ఎవడు అడిగాడు? మేము ఎప్పుడు ఒక్క ఛాన్స్ అని రాలా. మేము అధికారంలోకి వస్తే ఈ మేనిఫెస్టో ఇస్తా అని చెప్పి అధికారంలోకి వచ్చి ఆ మేనిఫెస్టోని ఇంప్లిమెంట్ చేశాం. మీలాగా ప్రతిసారి అబద్ధాలతోనో ఎవరో ఒకళ్ళ సపోర్ట్తోనో అధికారంలోకి రాలా. చంద్రబాబు నాయుడు గారి రాజకీయ జీవితంలో ఆయన ఎప్పుడు సింగిల్ గా సీఎం కాలేదు. వన్స్ మోర్ ఎప్పుడు మళ్ళీ కంటిన్యూ సీఎం కాలేదు. మొట్టమొదటిసారి రామారావు గారు అధికారంలో తీసుకుని వస్తే ఆయన మీద చెప్పులు వేయించి అధికారాన్ని లాక్కొని ఆయన ఆ సీఎం కుర్చీ ఎక్కాడు, జయప్రదంగా ఆ జెండాల్ని లాక్కున్నాడు. రెండోసారి ఏదైతే 1999లో ఎన్డీఏ ప్రభుత్వంలో బీజేపీ వల్ల అయ్యాడు. 2014లో జనసేన బీజేపీ నరేంద్ర మోడీ గారి దయ వల్ల అయ్యాడు. మొన్న ఈవీఎంల దయ వల్ల అయ్యాడు. ఇది కదా రాయాల్సింది. ఎప్పుడు జీవితంలో కంటిన్యూగా రెండోసారి గెలవలేదు, అది ఎందుకు రాయలేదు? మళ్ళీ చంద్రబాబు నాయుడు గారంట 15 ఏళ్ల పరుగులో చాలా అద్భుతంగా అంట, చూడండి శుక్రవారం ఆయన పూజ చేసే సంస్కరణలకు ఆద్యుడంట. సంస్కరణలకు ఆద్యుడంట. ఏం సంస్కరణలు అంటే విద్యుత్ సంస్కరణలు అంట. ఏది బషీర్బాగ్లో కాల్పులు జరిపింది విద్యుత్ సంస్కరణలు అయ్యేనా? బషీర్బాగ్లో రైతులు కాల్చి చంపినటువంటి సంస్కరణల చంద్రబాబు నాయుడు తెచ్చినటువంటి విద్యుత్ సంస్కరణలో భ్రష్టు పట్టిపోయింది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాదు, ఇప్పుడు విభజిత ఆంధ్రప్రదేశ్ కూడా. ఆయన తెచ్చిన సంస్కరణలు ఆయన చేస్తే ఒక్క పథకం గుర్తురాదు. ఈయన హైటెక్ సిటీని కట్టాయంట. ఎన్నాళ్ళుగా మభ్య పెడతారు? నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు, రాజీవ్ గాంధీ గారు అప్పుడు చనిపోయి ఉంటే ఆయన స్ఫూర్తితో ఆయన దార్శనికతకు నిదర్శనంగా రాజీవ్ గాంధీ టెక్నాలజీ పార్క్ అని చెప్పి ఇక్కడ హైటెక్ సిటీ ఆయన శంకుస్థాపన చేసి 200 కంపెనీలు IT కంపెనీలకు రేఖలు రాశాడు. 400 కోట్ల IT ఎగుమతుల లక్ష్యంగా ఆయన తీసుకుని వస్తే ఇప్పుడు ఈయన డబ్బాలు వేసుకుంటాడు. ఎవడికో పుట్టినటువంటి బిడ్డకి ఈ కూటమి ప్రభుత్వం తండ్రి అని చెప్పుకోవడానికి ఏడు సిగ్గున్న చంద్రబాబు నాయుడు గారికి ఈ పత్రికలు కూడా రాయటం, మళ్ళీ ఆయన చెప్పుకుంటా డీల్ రాస్తారు. విజన్ 2020, విజన్ 2047 అలా రూపుదిద్దుకున్నాయి. విజన్ 2020 420 అయింది. విజన్ 2047 4420 అవుతుంది. ఒక్కటంటే ఒక్క పథకం ఆయన పేరు చెబితే గుర్తొచ్చేది ఉందా? ఎందుకయ్యా 15 ఏళ్ళు ముఖ్యమంత్రి చెప్పుకోవడానికి? భూమి పుట్టినప్పుడు పుట్టాం, ఇన్నిసార్లు ముఖ్యమంత్రి చేశాం, ఒక్కటంటే ఒక్క పథకం, ఒక్క మెడికల్ కాలేజ్ కట్టలేదు కదా 15 ఏళ్ళ సీఎం. ఒక్క మెడికల్ కాలేజ్, ఒక్క పోర్టు కట్టల, ఒక్క స్కూల్ బాగు చేయించల. 15 ఏళ్ల ముఖ్యమంత్రి, 15 ఏళ్ల చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిలో ఒక్క పోర్టు కట్టలేదు, ఒక్క ఫిషింగ్ హార్బరు కట్టలేదు, ఒక్క ఫిష్ ల్యాండ్ సెంటర్ కట్టలేదు, ఒక్కటంటే ఒక్క స్కూలు బాగు చేయలేదు, ఒక ఆఖరికి కుప్పాన్ని మున్సిపాలిటీ కూడా చేసుకోలేకపోయాడు, కుప్పాన్ని రెవెన్యూ డివిజన్ కూడా చేసుకోలేకపోయాడు. 15 ఏళ్లు ముఖ్యమంత్రి.
ఒక్క మెడికల్ కాలేజ్, ప్రభుత్వ మెడికల్ కాలేజ్ కట్టలేదు. 15 ఏళ్ల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. భూమి పుట్టినప్పటి నుంచి ఉన్నాము, నాలుగోసారి ముఖ్యమంత్రి. ఇది రాయండి. ఒక్క పథకం ఆయన పేరు చెబితే గుర్తురాదు. ఆరోగ్యశ్రీ రాజశేఖర రెడ్డి గారే, ఫీజు రియంబర్స్మెంట్ రాజశేఖర రెడ్డి గారే, అమ్మ ఒడి జగన్మోహన్ రెడ్డి గారు, ఏదైతే రైతు భరోసా జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్కటంటే ఒక్క పథకం ఈయన పేరు చెబితే గుర్తురాదే. ఇక ఎందుకయ్యా 15 ఏళ్ళ ముఖ్యమంత్రి? అది రాయండి.